Hello everyone, Sai Farms YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. డాక్టర్ రవివర్మ గారు తల నుంచి క్యాన్సర్ వరకు ఉన్న అన్ని వ్యాధులకి ప్రకృతి నుండి సేకరించిన చెట్ల మూలికల నుండి తయారు చేసిన ఔషధాలను ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు ఎవ్రీ మంత్ హైదరాబాద్లో జరిగే ఫోర్ డేస్ క్యాంప్కి రావాల్సిందే. మెడికల్ క్యాంప్కి ఎలా రావాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. డాక్టర్ రవివర్మ గారి ఆశ్రమం విజయనగరం నుంచి నైన్ టు టెన్ కిలోమీటర్స్ దూరంలో సారపల్లి విలేజ్లో డాక్టర్ రవివర్మ గారు ఆశ్రమం ఉంటుంది. సో వెళ్ళాలి అనుకునేవారు ముందుగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్స్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కాల్ చేయకుండా వెళ్తే ఇబ్బంది పడతారు. సో మీరు కాల్ చేసి రిజిస్ట్రేషన్ తప్పకుండా చేసుకొని వెళ్ళాలి. సో వాళ్ళు డేట్ చెప్తారు, ఆ డేట్లో మీరు వెళ్ళాలి. హైదరాబాద్ మే మంత్లో జరిగిన మెడికల్ క్యాంప్కి నేను వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళేసరికి అక్కడికి చాలామంది డాక్టర్ గారికి చూపెట్టుకోవడానికి వచ్చారు. డాక్టర్ గారు ఇచ్చిన మందులు మినిమం త్రీ మంత్స్ వాడాల్సి ఉంటుంది. అప్పుడే మీ ప్రాబ్లమ్స్కి పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుంది. వెళ్ళాలి అనుకునే వారికి డిస్క్రిప్షన్లో అడ్రస్ డీటెయిల్స్ పెడతాను, చూసుకోండి. మెడికల్ క్యాంప్కి వచ్చిన వారు ఎవరు ఇబ్బంది పడకుండా ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ ప్రొవైడ్ చేస్తారు. సో ఈ ఫుడ్ అనేది ప్రకృతి సిద్ధంతో తయారు చేసిన దేశీ బియ్యం అండ్ దేశవాళీ ప్రొడక్ట్స్తో తయారు చేయడం జరుగుతుంది. సో ఈ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
మనకు ఆ రవ్వ కొంచెం సాఫ్ట్ ఉంది, టేస్ట్ కూడా వేరే ఉండాలి.
ఈ వీడియో చివరి వరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఎవరైనా దీర్ఘకాలికంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching this video. Thank you. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.